అందరికీ నమస్కారం అండి. Unique Channel స్వాగతం సుస్వాగతం. ఈరోజు వీడియోలో వామాకును యూజ్ చేసి మిరపకాయ బజ్జీలు ఎలా ప్రిపేర్ చేయాలో మీతో షేర్ చేస్తున్నాను. టీ టైం mirchi bajji ఎప్పటికీ బోర్ కొట్టదు. రోడ్ సైడ్ బండి మీద లభించే వేడివేడి బజ్జీలు తింటూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఎప్పుడూ చేసే బజ్జీలు వాము, జీలకర్ర, చింతపండు గుజ్జు వేసి తయారు చేస్తూ ఉంటాం. అలా కాకుండా వామాకును యూజ్ చేసి మిరపకాయ బజ్జీలు తయారు చేయండి. లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దానండి. ముందుగా ఒక వెడల్పాటి బౌల్ తీసుకొని దానిలో వాటర్ వేయాలి. ఇక్కడ 5 వామాకులు వేసి 10 నిమిషాలు పూర్తిగా నాననివ్వాలి. నానిన వామాకులను ఒక కాటన్ క్లాత్ సహాయంతో వాటర్ని పూర్తిగా తొలగే విధంగా పొడి వస్త్రంతో తుడవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలో తుడిచిన వామాకులు కొద్దిగా వామును నలిపి వేయాలి. 2 స్పూన్ల శనగపిండిని తీసుకొని మిక్సీ జార్లో వేయాలి. మెత్తగా మిక్సీ పట్టాలి. ఒక బౌల్లోకి వాటర్ తీసుకొని పొయ్యి మీద పెట్టి వేడి చేయాలి. ఇక్కడ నేను బజ్జీ మిరపకాయలు తీసుకుంటున్నాను. దీని ప్లేస్లో మామూలు మిరపకాయలు తీసుకునవచ్చు. బాయిల్ అయిన వాటర్లో బజ్జీ మిరపకాయలు వేసి 5 నిమిషాలు వేడి చేయాలి. ఒక బౌల్ తీసుకుని దానిలో ఒక గ్లాస్ శనగపిండి వేయాలి. సుమారు 200 గ్రాములు ఉంటుంది. మీరు తీసుకున్న మిర్చి క్వాంటిటీని బట్టి శనగపిండిని అడ్జస్ట్ చేసుకోండి. దానిలో రుచికి సరిపడా సాల్టు, కొద్దిగా బేకింగ్ సోడా, గోరువెచ్చటి ఆయిల్ 2 స్పూన్లు వేసి కొద్ది కొద్దిగా వాటర్ చేర్చుకుంటూ పిండిని స్పూన్ సహాయంతో కలిసే విధంగా కలపాలి. నీళ్ళు ఎక్కువగా వేస్తే పిండి బ్యాటర్ అనేది పలచబడుతుంది. పిండి అనేది పలచగా ఉన్నట్లయితే మరికొంత వాటర్ని యాడ్ చేయవచ్చు. వీడియోలో చూపించిన మాదిరిగా బ్యాటర్ అనేది బజ్జీ ఉండాలి. 5 మినిట్స్ బాయిల్ అయిన బజ్జీలను ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. బజ్జీ మిరపకాయల బదులు మామూలు మిరపకాయలన్నా తీసుకునవచ్చు. మీరు తీసుకున్న మిరపకాయలు కారంగా ఉన్నట్లయితే లోపల గింజలను పూర్తిగా తొలగించాలి. ఉడికిన బజ్జీని తీసుకొని బారుగా పిన్ని సహాయంతో కట్ చేయాలి. ఇలా అన్నిటిని కట్ చేసి ప్లేట్లో తీసుకోవాలి. ఒక బజ్జీని తీసుకొని ముందుగా సిద్ధం చేసి ఉంచిన వామాకు పేస్ట్ను లోపల భాగంలో పలచగా అప్లై చేయాలి. ఇలా అన్నిటినీ సిద్ధం చేయాలి. ఒక కళాయి తీసుకొని పొయ్యి మీద పెట్టి దానిలో ఆయిల్ని వేడి చేయాలి. ముందుగా స్టఫ్ చేసి ఉంచిన మిరపకాయను శనగపిండి మిశ్రమంలో పెట్టి మొత్తం శనగపిండితో కవర్ చేయాలి. కాడను పట్టుకొని వేడెక్కిన ఆయిల్లో బజ్జీ మిరపకాయను వేయాలి. మీడియం ఫ్లేమ్ మీద వేగనివ్వాలి. వేసిన వెంటనే కదపరాదు. కొద్దిగా సేపు ఆగి ఒకవైపు లైట్గా వేగాక మరోవైపు టర్న్ చేయండి. బజ్జీలు తీసే క్లిప్పింగ్ మిస్ అయింది, దయచేసి గమనించగలరు. రెండు వైపులా ఎర్రగా వేగాక ఒక ప్లేట్లో తీసుకొని సర్వ్ చేయండి. stuffing చేసిన బజ్జీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ముందుగా తయారు చేసిన ఒక బజ్జీని తీసుకొని ఒక పిన్ని సహాయంతో బారు కట్ చేయాలి. సన్నగా కట్ చేసిన ఉల్లిపాయల్లో రుచికి సరిపడా కారము, రుచికి సరిపడా సాల్ట్, కొంచెం చాట్ మసాలా వేసి మొత్తం కలిసే విధంగా కలపాలి. ఈ ఉల్లిపాయ మిశ్రమాన్ని బజ్జీ మిశ్రమంలో పెట్టి ముందుగా వేయించిన పల్లీలు వేసి కొద్దిగా నిమ్మరసం కూడా వేసి సర్వ్ చేయండి. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.